శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు దీపావళి అమావాస్య శుభాకాంక్షలు. శాస్త్రీయ దీపావళి 21వ తారీఖు మంగళవారం నాడు మాత్రమే చేసుకోవాలి. ఎందుకంటే మనకు అమావాస్య అంటే పితృతర్పణం, పితృతిథి కార్యక్రమాలు. మధ్యాహ్నం 12:58 నుండి 3:18 మధ్యకాలంలో అపరాహ్న వేళ అంటాము. ఈ అపరాహ్న వేళ కేవలం 21వ తారీఖు మంగళవారం నాడు మాత్రమే ఉంది. సోమవారం నాడు 20వ తారీఖున లేదు. అపరాహ్న వేళ వ్యాప్తి లేనందున 20వ తారీఖు సోమవారం నాడు అమావాస్యగా పరిగణించలేదు మంత్రశాస్త్రము, జ్యోతిషాస్త్రము కూడా. అందుకోసం శాస్త్రీయ దీపావళి ఎప్పుడు అంటే 21వ తారీఖు మంగళవారం నాడు ఉదయమే మనము సూర్యోదయానికి పూర్వమే తైలాభ్యంగన స్నానంతో ఈ యొక్క అమావాస్య లక్ష్మీ అమ్మవారి యొక్క పూజను ప్రారంభించాలి. అలాగే అమ్మవారి యొక్క ప్రదోషకాల పూజ సాయంత్రకాలంలో 5:39 నుంచి 8:07 మధ్య కాలంలో ఈ యొక్క ప్రదోషకాల పూజ చేసుకోవాలి. అలాగే నిశితకాల లక్ష్మీ పూజ రాత్రి 11:24 నుండి 12:13 మధ్య కాలంలో మాత్రమే లక్ష్మీ అమ్మవారి యొక్క అర్ధరాత్రి నిశితకాల పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసుకోవడమే శాస్త్రీయ దీపావళి అవుతుంది. ఈ